హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఏటా భక్తి టీవీ వారు నిర్వహించే కోటి దీపోత్సవానికి మేము కూడా హాజరయ్యామండి. చాలా బాగుంది. ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుందండి కోటి దీపోత్సవం. ప్రతి ఇయరు వేల భక్తులు దర్శించుకుని దీపారాధన చేసుకుని ఆ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారండి. చాలా అట్టహాసంగా జరుగుతుందండి కోటి దీపోత్సవం ప్రతి ఇయరు కూడా. ఈరోజు కోటి దీపోత్సవానికి రాష్ట్రపతి విచ్చేశారండి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేత అనేకమైన కార్యక్రమాలు అనేవి ఈరోజు చేపడ్డాయండి. జ్యోతి ప్రజ్వలన, కళ్యాణం ఇవన్నీ చాలా అట్టహాసంగా చాలా అద్భుతంగా జరిగాయండి. హారతి కూడా చాలా బాగుందండి. ఈ కోటి దీపోత్సవానికి ప్రతి ఏటా వేల మంది భక్తులు విచ్చేసి స్వామివారి పూజలు అనేవి చేస్తూ ఉంటారండి. ఇక్కడ పంతులు గారు ఒక శివలింగానికి చాలా బాగా అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. మనకి స్టేజ్ మీద ప్రముఖులచే రకరకాల కార్యక్రమాలు అనేవి సాగుతూ ఉంటాయండి. స్పీచెస్ అవన్నీ భక్తులు దీపారాధనలు ఇవన్నీ పెట్టుకొని సిద్ధం చేసుకుంటారండి. వాళ్ళు కార్యక్రమం స్టార్ట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత మనకి ఈ దీపారాధన అనేది సాగుతుందండి. ఈ లోపల మనం ఒత్తులు, నూనె ఇవన్నీ పోసుకుని మనం రెడీగా పెట్టుకుంటామండి. మేమైతే చాలా ఆనందంగా ఉత్సాహంగా ఫ్రెండ్స్తో ఈ దీపారాధనకి వెళ్ళామండి. నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళడం. చాలా బాగా అనిపించింది. మీరు కూడా టైం కుదిరినా మీకు ఖచ్చితంగా వెళ్ళాల్సిందండి కార్తీక మాసంలో. ఇవి ట్వంటీ ఫిఫ్త్తో లాస్ట్ అండి. ట్వంటీ ఫిఫ్త్ నవంబర్తో మనకి ఈ కోటి దీపోత్సవం అనేది లాస్ట్ డేట్ అండి. ఈ త్రీ డేస్ ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడాలండి. చాలా కన్నుల పండుగ ఉంటుందండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారండి. ఈ దీపారాధనలు ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. ఇక్కడ శివలింగం ఉంటుందండి. చాలా పెద్ద శివలింగం ఉంటుంది. వాటికి అభిషేకం అనేది పంతులు గారు చేస్తూ ఉంటారు. చూడటానికి చాలా బాగుంటుందండి. వీలైతే మీరు ఎన్టీఆర్ స్టేడియంలో ఈ కోటి దీపారాధన అనేది ఖచ్చితంగా చూసి అభిషేకాన్ని తిలకించండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.